Simha rasi. Simha rasi వారు ఎవరంటే మఖ పుబ్బ ఉత్తరాపాదం సింహం. మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బ నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వరకు జన్మించిన వారు సింహరాశికి చెందినవారు. సింహరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం కూడా పదకొండే, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. సింహరాశి వారికి ఈ సంవత్సరం మే పదిహేను నుంచి గురువు లాభంలోకి వస్తున్నాడు. గురువు లాభంలో ఉంటే అంతా లాభమే, పట్టుకుందల్లా బంగారమే. ముఖ్యంగా ధనకారకుడు గురువు, వద్దన్నా డబ్బు వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో విజయం సాధిస్తారు. అయ్యో సొంత ఇల్లు కట్టుకోలేకపోయామే అని ఆవేదన చెందుతున్న వారికి తీపి కబురు, మీ స్వగృహ చింత తీరుతుంది. స్థిరాస్తులు వృద్ధి చేసుకుంటారు. లేదా గతంలో మీకు ఉన్నప్పటికీ అనుభవించలేని పరిస్థితిలో ఉండి పేచీలో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా మీ చేజిక్కించుకుంటారు. శత్రువులు మీతో రాజీ కుదుర్చుకుంటారు. దానివల్ల మీకు మేలు జరుగుతుంది. తోబుట్టువులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. అన్ని విధాలా గురువు మేలు చేయటానికి ముందుకు వస్తున్నాడు. ఇక సింహరాశి వారికి అష్టమంలో శని సంచారం. ద్వాదశాష్టమ జన్మస్థాః గురు అంగారక శని కుర్వంతి ప్రాణ సందేహం స్థానభ్రష్టం ధనక్షయం. కాబట్టి ఎనిమిదో స్థానంలో శని సంచరించడం వలన యాక్సిడెంట్లు జరగటం, ధన నష్టం జరగటం, రుణం చేయటం కూడా జరుగుతుంది. శత్రుత్వం కూడా పెరుగుతుంది. కొందరు శత్రువులు కొత్తవారు ఏర్పడతారు. అష్టమంలో శని అనారోగ్యానికి కూడా హేతువు. నష్టాలు కూడా ఎదురు చూడవలసి ఉంటుంది. లాభంలో గురువు వల్ల మేలు జరిగినా నష్టాలు కూడా చూడాలి మీరు. ధనయోగం ఉండి లాభంలో గురువు ఒకసారి విపరీతమైన ధనం ఇస్తే ఈ శని అష్టమంలో ఉండటం వలన ధనం మాయం అవుతుంది, అనారోగ్యం వలన ఖర్చు అవుతుంది. అప్పుల బాధ తీరినట్టుగా తీరి కొత్త ఖర్చులు వచ్చి పడతాయి.
మిమ్మల్ని ప్రేమించిన వారు మీకు దూరం అవుతారు. పనుల్లో ఒత్తిడి, అష్టమ శని వల్ల కలిగే నష్టాలు, అకాల భోజనం, నిద్ర లేకపోవటం, ఆసక్తి లేకపోవటం, ఇవన్నీ కూడా అష్టమ శని వల్ల కలిగే నష్టాలు. మీ జీవిత భాగస్వామితో కూడా అవగాహన లోపం ఏర్పడుతుంది. అనుమానాలు బలపడతాయి. వ్యాపారస్తులు జాగ్రత్తగా ఉండాలి. విదేశీ వ్యాపారం, విదేశీయానం కలిసి వస్తుంది. కేతు సంచారం మానసిక ఒత్తిడిని కలిగిస్తుంది. ఏది ఏమైనా లాభంలో ఉన్న గురువు మిమ్మల్ని సదా కాపాడుతూ సింహరాశి వారికి ఈ సంవత్సరం అన్ని విధాలా మేలు చేయడానికి బృహస్పతి మీకు అండగా ఉంటాడు. మిశ్రమ ఫలితాలు ఉన్నప్పటికీ ఆదాయం మాత్రం అధికంగా ఉంటుందని సూచించడం జరుగుతుంది.